అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, Islam యొక్క ధర్మంలో చాలా పవిత్రమైనటువంటి నెలలు నాలుగు నెలలు. ఖురాన్ మజీదులో అల్లాహ్ తబారక్ తఆలా తెలియజేశాడు. దాని సారాంశం ఏమిటి అంటే, భూమి ఆకాశాల సృష్టి ప్రారంభం నుంచి సంవత్సరం యొక్క నెలలు పన్నెండు, వాటిలో నాలుగు పవిత్రమైనటువంటి నెలలు అని చెప్పి అల్లాహ్ తబారక్ తఆలా ఖురాన్ మజీదులో తెలియజేశాడు. ఆ నాలుగు పవిత్రమైన నెలలు ఏమిటి అంటే, ఒకటి మొహర్రం, రెండు రజబ్, మూడు దిల్ఖాయిదా, నాలుగు దిల్హజ్జా. ఈ నాలుగు పవిత్రమైనటువంటి మాసాలలో, ఈ నాలుగు పవిత్రమైనటువంటి నెలల్లో మీపై మీరు దౌర్జన్యం చేసుకోకండి అని చెప్పి ఖురాన్ మజీద్లో తెలియజేయడం జరిగింది. సోదరులారా, సోదరీమణులారా, మరి ఈ నాలుగు పవిత్రమైనటువంటి నెలలు అని చెప్పి ఖురానే మజీదులో అల్లాహ్ తబారక్ తఆలా తెలియజేశాడు కదా. మరి పవిత్రమైన నెలలు అన్నప్పుడు కొందరు మొహర్రంని చాలా అరిష్టమైన నెల అన్నట్టుగా మాట్లాడతారు మన వాళ్ళు. కొందరు ఆ నెలలో భార్యాభర్తలు కలవకూడదంటారు, ఒకే ఇంట్లో ఉండకూడదంటారు, శుభకార్యాలు చేసుకోకూడదంటారు, శుభకార్యాలకు ఈ నెల మంచిది కాదు అంటారు. కానీ ఖురాన్ మరియు దైవ ప్రవక్త వారి యొక్క బోధనల ద్వారా మనకు తెలుస్తున్న విషయం ఏమిటంటే, మొహర్రం నెల అశుభమైన నెల కాదు, పవిత్రమైన నెల. దైవ ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మరియు హజరత్ ఖదీజతుల్ కుబ్రా రదియల్లాహు తఆలా అన్హా గారి యొక్క వివాహం మొహర్రం నెలలోనే జరిగింది అనేటువంటి విషయం మనం మర్చిపోకూడదు. మొహర్రం నెల చాలా పవిత్రమైన నెల. మొహర్రం నెలలో ప్రతి ముస్లిం, ప్రతి విశ్వాసి కూడా పాపాలకు దూరంగా ఉండాలి, పుణ్యకార్యాలు అధికంగా చేయాలి. మొహర్రం నెలలో అత్యధికంగా నఫిల్ ఆరాధనలు అధికంగా చేయడానికి ప్రయత్నించాలి, అత్యధికంగా అల్లా యొక్క నామస్మరణ చేయడానికి ప్రయత్నించాలి, అత్యధికంగా అల్లాతో పాపక్షమాపణ అడగడానికి ప్రయత్నించాలి, అత్యధికంగా ప్రవక్త వారిపై దరూద్ చదవడానికి ప్రయత్నించాలి, అత్యధికంగా నఫిల్ ఉపవాసాలు ఉండటానికి కూడా ప్రయత్నించాలి. సోదరులారా, సోదరీమణులారా, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, రమజాన్ యొక్క ఉపవాసాలు తరువాత చాలా ఘనమైన ఉపవాసాలు మొహర్రం యొక్క ఉపవాసాలు అన్నారు. సోదరులారా, సోదరీమణులారా, అలాగే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఈ మాట కూడా చెప్పారు. దాని సారాంశం ఏమిటంటే, ఎవరైతే మొహర్రం నెల యొక్క ఉపవాసాలు పాటిస్తారో వారి యొక్క సంవత్సరం పాపాలు క్షమించబడతాయి అన్నారు. మరొక హదీసులో సంవత్సరం ముందు పాపాలు, సంవత్సరం వెనక పాపాలు క్షమించబడతాయి అన్నారు. ఏది ఏమైనప్పటికీ సోదరులారా, సోదరీమణులారా, రమజాన్ నెల తరువాత ఉపవాసాలు, మొహర్రం నెల ఉపవాసాలు చాలా ఘనమైనవి. అయితే మరి ఇప్పుడు ఈ మొహర్రం యొక్క ఉపవాసాలు ఎప్పుడు ఉండాలి, ఏ తారీఖుల్లో ఉండాలి అంటే, రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జూలై నెల ఐదు ఆరో తారీఖుల్లో లేదా ఆరు ఏడో తారీఖుల్లో ఉండొచ్చు. అంటే జూలై ఐదో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మొహర్రం యొక్క తొమ్మిదో తారీఖు, జూలై ఆరు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మొహర్రం యొక్క పదో తారీఖు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏం చెప్పారంటే, యూదులు మొహర్రం యొక్క పదో తారీఖు ఉపవాసం ఉంటున్నారు, మీరు ఎందుకు అలా ఉపవాసాలు ఉంటున్నారు అంటే యూదులు ఏమంటారంటే, మా అందరికీ ఫిరోన్ అనేటువంటి ఒక దుష్టుడి ద్వారా ఎంతో నష్టం కలిగేది, ఆ దుష్టుడి నుంచి అల్లా తబారక్ తాలా మొహర్రం యొక్క పదో తారీఖు మమ్మల్ని విముక్తి చేశాడు, అందుకోసం మేము కృతజ్ఞత పూర్వకంగా మొహర్రం యొక్క పదో తారీఖు ఉపవాసం ఉంటున్నాం అన్నారు. అయితే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, మీకంటే మేమే మూసా అలైహి సలాతు వస్సలాం యొక్క విశ్వసించే వారిలో హక్కుదారులం, అందుకోసమే ఓ నా శిష్యులారా, మీరు మొహర్రం యొక్క తొమ్మిది పది లేదా పది పదకొండు ఉపవాసాలు ఉండండి, యూదులకు వ్యతిరేకత అవలంబించండి అన్నారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. అందుకోసమే సోదరులారా, సోదరీమణులారా, మొహర్రం యొక్క ఈ రెండు ఉపవాసాలు జులై రెండు వేల ఐదవ సంవత్సరం జులై ఐదు ఆరో తారీఖులో లేదా ఆరు ఏడో తారీఖులో ఉపవాసాలు ఉండాలి. ఇప్పుడు సహరీ టైం, ఇఫ్తార్ టైం ఎలాగ అఫ్రోజ్ భాయ్ అంటారు, నాకు తెలియదండి, నాకు తెలియదు. మీ ప్రదేశాల్లో ఆ టైమింగ్స్ ఉంటాయి, మీరు నన్ను అడిగితే నేను చెప్పలేను కదా. ఇక్కడ టైం వేరుగా ఉంటుంది, హైదరాబాద్ టైం వేరుగా ఉంటుంది, చెన్నై టైం వేరుగా ఉంటుంది, బెంగళూరు టైం వేరుగా ఉంటుంది. ఇప్పుడు సూర్యుడు ఇలా లెగుస్తున్నాడండి, మా వైపు త్వరగా సూర్యుడు ఉదయించాడు అనుకోండి, మాకు నాలుగింటికి సహరీ చేసేయాలి. ఇలా వెళ్ళేసరికి చెన్నైకి వచ్చేసరికి చెన్నై వైపు ఇలా కనబడేసరికి నాలుగు పది అవుద్ది. అలా తర్వాత కర్ణాటక నాలుగు ఇరవై, అలా సూర్యుడు పైకి లేచే కొద్దీ మనం సరీ టైం ఉంటుంది, సూర్యుడు అస్తమించేటప్పుడు ఇఫ్తార్ టైం ఉంటుంది. ఈ టైమింగ్స్ అనేవి అక్కడ ఆ ప్రాంతం బట్టి మనం ఫాలో అవ్వాల్సి ఉంటుంది. సోదరులారా, సోదరీమణులారా, ఏది ఏమైనప్పటికీ విషయం అయితే మీకు అర్థమైంది అనుకుంటున్నాను. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జూలై ఐదు ఆరు లేదా ఆరు ఏడో తారీఖుల్లో ఈ నఫీల్ ఉపవాసాలు ఉండాలి. ఎవరైనా ఒకవేళ ఒక ఉపవాసమే ఉన్నారు, రెండు ఉపవాసాలకి అనుకున్నారు కానీ అవ్వలేదు, అంటే ఐదు ఆరు ఉందాం అనుకున్నారండి, ఐదో తారీఖు లెగలేకపోయారు, ఆరో తారీఖు వస్తుంది, ఆరు ఏడు ఉందాం అనుకున్నారు, ఏడో తారీఖు లెగలేకపోయారు, ఆరో తారీఖు ఒకటే ఉపవాసం అయింది. ఉండొచ్చా అంటే ఉండొచ్చు, నో ప్రాబ్లం. నా మాటలు కావు ఇవి, ధార్మిక పండితులు చెప్పినటువంటి మాటలు. ముఫ్తీ ముదస్సిర్ గారితో ఈ విషయం మీద నేను మాట్లాడాను, మాట్లాడిన తర్వాత ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. అదేవిధంగా సోదరులారా, సోదరీమణులారా, మీ అందరితో ఒక విన్నపం. చాలామంది మీరు ఉమ్రాకి వెళ్ళేటప్పుడు మేము ఉమ్రాకి రావాలనుకుంటున్నామని చెప్పి మాతో అడిగేవారు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆగస్టు మొదటి వారంలో ముఫ్తీ ముదస్సిరి గారు ఒక గ్రూపును తీసుకొని ఉమ్రా కోసం బయలుదేరుతున్నారు. ఎనభై ఏడు వేల రూపాయలు ఖర్చు, పదిహేను రోజులు మక్కా మరియు మదీనాలో హోటల్సు, అక్కడ ఆహారాలు, అక్కడ ఏవైతే ముఖ్యమైన ప్రదేశాలకు జియారతులు చేయిస్తారో అంటే చూపిస్తారో వాటి యొక్క పూర్తి బాధ్యతలు, అదేవిధంగా దగ్గరుండి ముఫ్తీ సాబ్ మీతో ఉమ్రా చేయించడం, ఇవన్నీ కూడా ముఫ్తీ సాబ్ దగ్గరుండి చూసుకుంటారు. మీలో ఎవరైనా ఉమ్రాకి ముఫ్తీ సాబ్తో రావాలి అనుకుంటే ముఫ్తీ సాబ్ number eight double three two nine three two nine seven టూకి ఇప్పుడే కాంటాక్ట్ చేయండి. అదేవిధంగా మన వీడియో తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
చాలా మంది పాపం సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నారు. సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా ఏమవుతుందంటే మీకు నోటిఫికేషన్ వస్తుంది అనమాట. వెంటనే నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు పైన స్క్రీన్ మీద వచ్చేస్తుంది. జజాకుముల్లా ఖైర్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.
Give me.